ఎడారిలో సెలయర్లు ఫిబ్రవరి పదిహేను మత్సర పడకుము కీర్తనలు ముప్పై ఏడు ఒకటి ఊరికే తాపత్రయ పడిపోతూ ఆవేశపడిపోకు వేడెక్కాల్సిన సమయం అంటూ ఏదైనా ఉంటే అది ఈ కీర్తనలో మనకి కనిపించే సమయమే దుర్మార్గులు ప్రశస్త వస్త్రాలు కట్టుకొని దినదినాభివృద్ధి చెందుతున్నారు దుష్కార్యాలు చేసేవాళ్ళు పరిపాలకులవుతున్నారు వాళ్ళ తోటి వాళ్ళని నిరంకుశంగా అణగుద్రొక్కుతున్నారు పాపులేన స్త్రీ పురుషులు దేశమంతటా విచ్చలవిడిగా గర్వంగా తిరుగుతూ సకల సంపదల్ని అనుభవిస్తున్నారు సాధుజనులేమో ఇదంతా చూసి సహించలేక ఆందోళన పాలవుతున్నారు దుష్కార్యములు చేయువారిని చూసి మత్సరపడకుము ఆవేశపడవద్దు తాపీగా ఉండు న్యాయం నీ వైపున ఉన్నా కూడా ఆవేశానికి పోతే అనర్థాలే మత్సర పడడం మెదడును వేడెక్కిస్తుంది కానీ బండి కదలడానికి అవసరమయ్యే శక్తిని మాత్రం పుట్టించదు రైలు బండి ఇరుసు వేడెక్కిపోతే లాభమేముంది ఇరుసుకి ఘర్షణ తగిలినప్పుడే అది వేడెక్కుతుంది వేడి దానికి హానికరమే రెండు పొడి వస్తువులు రాసుకుంటే ఘర్షణ పుడుతుంది వాటి మధ్య మెత్తగా తిరగడానికి సహాయపడే చమురు ఏదైనా వేయాలి మత్సరపడడం అనే మాటకి ఘర్షణ అనే మాటకి సంబంధం ఉండడం భావగర్భితంగా లేదు మత్సరపడే వాళ్లలో దేవుని కృప అనే చమురు లేదని ఇది సూచిస్తున్నది కదా మనం మత్సరపడుతున్నప్పుడు సాఫీగా సాగిపోతున్న జీవన యంత్రం రాపిడితో తిరుగుతుంది ఘర్షణ వల్ల ఇరుసులు అరిగిపోతాయి వేడి పుడుతుంది ఇది ఎక్కడికి దారితీస్తుందో ఊహించడమే కష్టం నీ జీవన యంత్రపు చక్రాన్ని వేడెక్కనియకు దేవుని కృప అనే చమురు నిన్ను సాఫీగా ఉంచుతుంది వేడెక్కి ఆవేశం చూపించావంటే మనుషులు నిన్ను కూడా దుష్టుడిగా జడ జమకడతారేమో విశ్రాంతి లేని హృదయమా ఊరుకో ఆవేశపడకు ఆయాసపడకు ప్రేమ చూపించడానికి దేవునికి వేవేల మార్గాలున్నాయి కేవలం నమ్మకం మాత్రం ఉంచు ఆయన చిత్తమేమిటో తెలిసేదాకా శాంతి అంటే దేవుని చల్లని చిరునవ్వే ఆయన ప్రేమ నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి నీకు సమకూర్చి పెడుతుంది కొంతసేపు ఓపికపట్టు ఆయన్ని ప్రేమించి ప్రేమిస్తూనే ఉండు ఆహాకారాలు మాని నిబ్బరంగా ఉండు వణికించే చలిగాలులో కూడా ఓ ప్రయోజనాన్ని దాచి ఉంచాడు ఆయన ధైర్యం సమకూడేదాకా కేవలం ఆశతో కనిపెడుతూ ఉండు ఆయన ఎదపై హాయిగా నిద్రపో ఆయన కృపే నీకు బలం జీవం ఆయన ప్రేమే విరిసే పూలహారం ఆయన శక్తి నిన్ను కమ్ముకోగా కేవలం విశ్రమించు చల్లగా విడిపించుకోవాలని పెనుగులాడకు నీ బ్రతుకులో దేవుని జీవం ఉంది ఆయన నుండి నువ్వు తొలగిపోకు విశ్వాసం బలపడేదాకా కేవలం ప్రార్థించు ప్రార్థిస్తూనే ఉండు ఆమెన్